Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund advisor and financial growth expert Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను మేడం, thank you.
Sir, పిఎంఎస్లో for suppose నేనే ఒక ఫిఫ్టీ ల్యాక్స్ Investment చేశాను. అయితే ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత అది వన్ సిఆర్ అయింది. అప్పుడు నేను ఫిఫ్టీ ల్యాక్స్ తీసేసుకొని రిమైనింగ్ ఫిఫ్టీ ల్యాక్స్ అలాగే ఉంచేస్తే ఫ్యూచర్లో ఎంత రిటర్న్స్ నాకు జనరేట్ అవ్వచ్చు?
ఇది చాలా మంచి ఐడియా అండి. చాలామంది కూడా ఇప్పుడు చూడండి, బయట కొందామంటే రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగాలేదు. అలాగే ఏదైనా ఫారెన్ మనం ఏదైనా ల్యాండ్ అమ్మాము, హ్యూజ్ కార్పస్ అమౌంట్ వచ్చింది. సో అట్లాంటి అమౌంట్స్ అన్నీ కూడా టెంపరీగా ఏం చేయాలనే వాళ్ళు చాలా క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సో గోల్డ్ కొందామన్నా కూడా చాలా హైలో ఉంది. పిల్లలు ఇంకా చిన్నపిల్లలే.
అవును.
చూడండి, గోల్డ్ మనం వాళ్ళు కొంటాం, కానీ పిల్లల మ్యారేజ్ వచ్చేసరికల్లా దాని ఆర్నమెంట్స్ మారిపోతాయి, అప్పుడున్న ట్రెండ్ మారిపోతుంది, ఆర్నమెంట్స్లో డిజైన్స్ మారిపోతాయి. సో ఇంత గ్యాప్ ఉంది కాబట్టి ఇట్లాంటి టైంలో మనం టెంపరీగా ఏం చేయొచ్చు అంటే పిఎంఎస్లో Investment చేయొచ్చు. ఎప్పుడైతే మనం పిఎంఎస్లో Investment చేసామో దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో మనకి ఆ పెట్టిన ఫిఫ్టీ ల్యాక్స్ వన్ సిఆర్ అవుతుంది. సో వన్ సిఆర్ అయినప్పుడు మనం ఆ ఫిఫ్టీ ల్యాక్స్ అందులోనే కంటిన్యూ చేయొచ్చు. మనం పెట్టిన ప్రిన్సిపల్ ఫిఫ్టీ ల్యాక్స్ మనం తీసేసుకోవచ్చు. తీసేసుకుని ఆ రోజు మీకు ఏదైనా ల్యాండ్ కొనుక్కోవచ్చు, లేదంటే జ్యువెలరీ కొనుక్కోండి, మనకి ఎట్లాగన్నా దాన్ని వాడుకోవచ్చు. సో మనం ఇలా వదిలేసిన ఫిఫ్టీ ల్యాక్స్ ఏదైతే ఉంటుందో అది చూడండి, అక్కడి నుంచి గణనీయంగా ఎయిట్ ఇయర్స్కి టూ సిఆర్ అవుతుంది, టూ సిఆర్.
ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ ఒక ట్వెల్వ్ ఇయర్స్కి వచ్చేసరికల్లా దాని వాల్యూ వచ్చేసి ఫిఫ్టీన్ సిఆర్ అవుతుంది. అక్కడి నుంచి ట్వంటీ ఇయర్స్ కనుక మనం వదిలేస్తే ట్వంటీ క్రోర్స్ అవుతుందండి. చూడండి, మనం చెప్పుకున్నాం twenty crores in twenty years possible ఎలా అవుతుంది అంటే కేవలం కేవలం pms ద్వారానే పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి పిఎంఎస్ని మనలో mutual funds ఉంటాయి, స్టాక్స్ ఉంటాయి. ఇప్పుడు చాలామంది చూడండి, స్టాక్స్ వాళ్ళు సొంతంగా కొనుక్కుంటుంటారు ప్లాట్ఫామ్లో, లేదా జిరోదాలా కావచ్చు, ఆప్స్టాక్లో కావచ్చు. అలా వాళ్ళు సొంతంగా స్టాక్స్ కొనుక్కొని వాటిని చర్నింగ్ చేస్తూ చర్నింగ్ చేస్తూ రిటర్న్ ఎంత వచ్చింది అని చూసుకుంటే ట్వెల్వ్ పర్సెంట్ కంటే రావట్లేదు, hardly twelve percent eighteen percent వస్తుంది. చూడండి, మనం దగ్గర ట్వంటీ ఫైవ్ స్టాక్స్లో గ్రీన్లో ట్వంటీ టెన్ ఉంటాయి, రెడ్లో ఫిఫ్టీన్ ఉంటాయి. అంటే రెడ్ అంటే లాస్లో ఉన్నాయి స్టాక్స్. సో ఎందుకంటే మనకి తెలీదు, మనకున్న బిజీ లైఫ్లో బిజీ వర్క్ షెడ్యూల్స్లో మనం వాటిని మానిటర్ చేయలేము.
కరెక్ట్.
సో అలాంటి చాలా బాగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసినా కూడా అడ్వైజర్స్ అందరూ కూడా ఏంటంటే best of the best in two thousand twenty four funds అని చెప్తారు. మళ్ళీ twenty two thousand twenty five రాగానే best of the best two thousand twenty five funds అంటారు.
అవును.
ఇలా చాలా కన్ఫ్యూజ్ చేస్తుంటారు అనమాట. సో చాలామంది కూడా కార్పస్ ట్వంటీ బిల్డ్ అయినాయండి మ్యూచువల్ ఫండ్స్లో కూడా. టూ థౌజండ్ ట్వంటీకి కంటే ఎవరైనా ముందు ఒక ట్వంటీ ల్యాక్స్ పెడితే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చేసరికల్లా దాని వాల్యూ ఫిఫ్టీ ల్యాక్స్ అయిపోయింది. సో మనం చెప్పేది ఏంటంటే వ్యూవర్స్కి, ఎప్పుడైతే మీకు కార్పస్ గణనీయంగా పెరుగుతున్నాయో మ్యూచువల్ ఫండ్స్లో కానివ్వండి, స్టాక్స్లో కానివ్వండి, ఆ రెండింటిని వేరే వేరే కాకుండా రెండింటిని కలిపి ఒకే చోట మ్యూచువల్ ఫండ్స్ పిఎంఎస్లో పెడితే, ఇప్పుడు చూడండి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఐస్ క్రీమ్ ఉంటుంది, వెనిలా ఐస్ క్రీమ్, అలాగే గులాబ్ జామ్ ఉంటుంది స్టాక్స్ లాగా. చాలామంది ఏం చేస్తారంటే రెండింటిని కలిపి తింటారు, అది కొంచెం టేస్ట్ ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్పి. సో అట్లా ఐస్ క్రీమ్ని గులాబ్ జామున్ కలిపితే వచ్చే డిలిషే pms.
ఎస్.
మనకి mutual funds అనుకోవచ్చు ఐస్ క్రీమ్ అని. సో ఎట్లయితే కాంబినేషన్, ఎప్పుడైనా కాంబినేషన్ ఇంపార్టెన్స్ ఇస్తే మనకి ఎక్స్పెన్స్ రేషియో తగ్గుతుంది, రిస్క్ తగ్గుతుంది, రిటర్న్స్ పెరుగుతాయి. సో దాని ద్వారా ఏంటంటే రిటర్న్స్ పెరుగుతూ మన గోల్ త్వరగా రీచ్ అవ్వచ్చు, అల్టిమేట్గా మీరు చెప్పినట్టుగా ఫోర్ ఇయర్స్ కల్లా వన్ సిఆర్ అయిందంటే మాత్రం అందులో ఫిఫ్టీ ల్యాక్స్ మనం తీసేసుకుని వాడుకోవచ్చు దేనికైనా. ఆ Balance fifty lakhs ఏదైతే ఇంట్రెస్ట్ రూపంలో మనకు వచ్చిందో దాన్ని అలా వదిలేసినా కూడా గణనీయంగా పెరిగి మన పిల్లలకి మంచి భవిష్యత్తు, మనకే కాదంటే టూ టు త్రీ జనరేషన్స్ కూడా హ్యాపీగా ఉండొచ్చు.
Okay. Wow!
So కాబట్టి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మీరు చెప్పింది మంచి ప్లానే.
Okay.
Yeah, ఇనిషియల్గా పెట్టండి, టెస్ట్ చేయండి పిఎంఎస్ని. ఇప్పుడు చూడండి, టూ థౌజండ్ ఫోర్టీన్ దాకా కూడా పిఎంఎస్లో మినిమం వచ్చి ఫైవ్ ల్యాక్సే. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి దాన్ని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కింద మార్చింది government SEBI. So two thousand fourteen నుంచి టూ థౌజండ్ నైన్టీన్ దాకా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉన్న మన స్మా పిఎంఎస్ని Two thousand నైన్టీన్లో ఆటోమేటిక్గా ఫిఫ్టీ ల్యాక్స్ కింద మార్చింది.
Yeah! Okay.
So ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం, అంటే ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఏ మూమెంట్లో అయినా pms మినిమం వన్ సిఆర్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఇది బెస్ట్ ఆఫ్ the best ఆప్షన్కి తీసుకొని ఇప్పుడు ఎవరి దగ్గరైనా సరే స్టాక్స్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ రెండింటిలో కలిపి కానీ ఫిఫ్టీ ల్యాక్స్ ఉన్నాయి అంటే మాత్రం మనం పిఎంఎస్కి మూవ్ అయిపోవని చెప్తున్నాము.
Okay.
అది Best సలహా.
Okay.
ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లోనే ఫిఫ్టీ ల్యాక్స్ దాటి కూడా కంటిన్యూ అవుతున్నారో అంటే మనం కూర్చున్న కొమ్మ మనం నరుకున్నట్టే అన్న సామెతను చూసారా, అది వర్తిస్తుంది చెప్పొచ్చు.
Thank you so much sir. So విన్నారు కదా వ్యూయర్స్, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం మాత్రమే కాదు, ఒక ఎక్స్పర్ట్ సలహా అనేది ఖచ్చితంగా అవసరం. అలాంటి ఒక ఎక్స్పర్ట్ సలహా కోసం Wealthy chakradhar గారితో మాట్లాడాలి అనుకుంటే కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా Wealthy chakradhar గారితో ఇంటరాక్ట్ అవ్వచ్చు. Thank you sir.
Thank you. అందరూ నమస్కారం అండి. నా Wealthy chakradhar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నాను. అలాగే నా Wealthy chakradhar ఛానల్లో మనం స్టాక్స్ గురించి, mutual funds గురించి, రియల్ ఎస్టేట్ గురించి, హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ని మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతో ఉప- ఉపయోగపడుతుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద ఉన్న స్క్రోల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.